ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 14 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం రోమీయులకు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం. దేవుని ప్రియులకందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికందరికీ శుభమని చెప్పి వ్రాయునది. వ్యాఖ్యాన అంశం: రోమాపత్రిక ఎవరికి కావాలి? వ్యాఖ్యానాంశం: రోమాపత్రిక ఎవరికి కావాలి? పౌలు భక్తుడు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక మొదటిగా వ్రాసిన రోమాపత్రిక మాత్రం క్రొత్త నిబంధనలో మొదటి స్థానంలో కనబడుతుంది. బైబిల్ అంతటిలో లోతైన సత్యాలు రోమాపత్రికలోనే కనిపిస్తున్నాయి. పౌలు రచనలేవి తేలిగ్గా తీసుకునేవి కావు. వాటిలో రోమాపత్రిక మరింత లోతైంది. ఈ క్రొత్త నిబంధన పత్రికలను మనం అధ్యయనం చేయకపోతే క్రైస్తవ జీవితం జీవించటం ఎలా, ఎందుకు అన్న విషయాలు మనకు తెలిసే అవకాశం లేదు. క్రైస్తవులు తమ క్రైస్తవ ప్రవర్తన విషయంలో తీవ్రంగా ఉండేవారు తప్పకుండా రోమాపత్రిక నుండి యూదాపత్రిక వరకు అధ్యయనం చేస్తారు. దైనందిన జీవితం ఆత్మమూలంగా ఎలా జీవించాలో అక్కడే తెలుసుకుంటాం. రోమాపత్రిక చదవాల్సిన అవసరం ఎవరికుంది? 3 విభిన్న గుంపుల వారు చదవాలని అనుకుందాం. వాటిలో ఒకటిగా మొదటిగా పాపులకు రోమాపత్రిక సందేశం అవసరం. ఎందుకంటే ఇంతకంటే విస్తృత వర్గం మరొకటి లేదు. మనమంతా స్వభావరీత్యా పాపులమే. పౌలు ఈ విషయాన్ని తన పత్రికలో కుండబద్దలు కొట్టినట్టు చెప్పాడు. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని. చూడండి, 3వ అధ్యాయం 10వ వచనం, 23వ వచనం. పాపులంగా మనమంతా దేవుని ఎదుట ఎలా నిలవాలి అనేది ఆలోచించాలి. నమ్మిన వారందరికీ నీతి సంప్రాప్తమవుతుందనే సత్యమే తెలియకపోతే మనమంతా భయంకర స్థితిలో మ్రగ్గిపోతాం. నీ జీవితంలో సువార్తను గురించిన నిశ్చయిత లేకుంటే రోమాపత్రిక మొదటి 5 అధ్యాయాలు చదవండి. ఎవరైనా పాపంలో కూరుకుపోయి బయటపడలేక విలవిల్లాడుతూ ఉంటే అలాంటి వారికి ఈ అధ్యాయాలు చదవమని చెప్పడానికి సందేహించద్దు.
దేవుని ఎదుట తమ నిజ స్థితి గ్రహించటానికి పాపులకు రోమాపత్రిక సందేశం అవసరం. ఆ విధంగా చేస్తే యేసుక్రీస్తు ద్వారా వారికి పరిష్కారం లభిస్తుంది. రెండవదిగా, దేవుడే లేని వారికి రోమాపత్రిక సందేశం అవసరం. ఈ పత్రిక చిక్కు సమస్యలకు, కఠినమైన ప్రశ్నలకు హేతుబద్ధమైన సముచిత రీతిలో జవాబులు ఇస్తుంది. నిర్దేవులు లేవనెత్తే అభ్యంతరాలను పౌలు ముందే పసిగట్టినట్టుంది. మీ విశ్వాసానికి అర్థం పర్థం లేదు అని వారు కొట్టిపారేయొచ్చు. అందుకే పౌలు ఒక్కొక్క తలంపును హేతుబద్ధంగా సువార్త సమర్థనను పెంపొందించాడు. ఒకవేళ మీరు క్రైస్తవ విశ్వాసం అసంబద్ధం, అహేతుకం అని నిర్ణయానికి వచ్చి ఉంటే రోమాపత్రిక 11 అధ్యాయాలు చదివిందాకా మీ నిర్ణయాన్ని వాయిదా వేసుకోండి. మీ స్నేహితులు ఎవరైనా నిర్దేవులుగా ఉంటే వారిని రోమాపత్రిక 11 అధ్యాయాలు చదవమని అభ్యర్థించండి. నిర్దేవులను నోరు మూయించే తర్కం ఇందులో ఉంది. చివరిగా మూడవది, పరిశుద్ధులకు రోమాపత్రిక సందేశం అవసరం. పరిశుద్ధుల విశ్వాసం పటిష్టమయ్యేది ఇక్కడే. క్రైస్తవ విశ్వాసానికి సంబంధించిన ప్రధానాంశాలన్నీ ఇక్కడే వింటాం. యేసు క్రీస్తుని ఎరగని వారికి విశ్వాసులు సువార్త వివరించటానికి కావలసిన సువార్త సారాంశాన్ని గూర్చిన అవగాహన ఇందులో ఉంది. మన విశ్వాసం ద్వారా ఎలా ఆలోచించాలి, మన విశ్వాసాన్ని ఎలా దైనందిన జీవితంలో జీవించాలి అని ఈ శక్తిభరితమైన పుస్తకంలో సూచనలుగా ఉన్నాయి. చివరి అధ్యాయాలు 12 నుండి 16 వరకు క్రైస్తవ జీవితం ఎలా జీవించాలో ఆచరణాత్మక సూచనలు తెలియజేస్తున్నాయి. శుభములతో వందనాలు.